సాక్షాత్ దీపం దర్శయామి.
గరక ఒక్కసారి ఉద్దంతా నీళ్ళు చూపించి తమలపాకులు వదిలేయండి అమ్మా. గరక ముందు పెట్టండి, పల్లెల్లో పెట్టద్దు, గరక ముందు పెట్టండి అమ్మా. పూజా ద్రవ్యాలు ఏమి ఉంచొద్దు. రెండు కొబ్బరి చెక్కలు అట్టి కూడా ముచ్చుకుని చెక్కలు వేసేయండి. ఆ అట్టుబళ్ళకి ముచ్చుకు తీయండి అమ్మా. ఆ కొబ్బరి చెక్కల మీద
భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్.
मध्ये मध्ये వాణిం సమర్పయామి.
రెండు సార్లు ఉద్దంతో నీళ్లు తీసుకుని గరక చూపించి తమలపాకులు వదిలేయండి అమ్మా.
పాదౌ ప్రక్షాళయామి.
ప్రక్షాళయామి పాదౌ.
ఆచమనం
రవి అలా చేత్తో పట్టుకోండి అమ్మా. భోగి బలైచ్చ కర్పూరైన
నాగవల్లేశ్వరీ ముక్తాచరణసమాయుక్తం తాంబూలం
లోపల గర్ర దగ్గర పెట్టేయండి అమ్మా. ఆ తాంబూలాన్ని గర్ర దగ్గర పెట్టేయండి. ఇప్పుడు ఆత్కర్పూరం వెలిగించండి అమ్మా.
మందరాజం చ విరాజం చ లక్ష్మీ
లక్ష్మీ
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయే నమః.
మహాదేవాయ
ప్రచోదయాత్.
గరగ ఆర్తిచ్చాక గర పక్కన పెట్టేయండి, మీకు కొంచెం ఎదర పెట్టుకోండి, పక్కన నీళ్ళతో కుదరండి, కళ్ళకద్దుకోండి అమ్మ అందరూ కూడా ఆర్తిని.
భావయామి.
రెండు అక్షరాలు పట్టుకుని చేతులు
సాధ్యముదాజహార
యత్ర విద్వాన్ ప్రతిరక్షరసః
తమేవం విద్వానమృతయమవతి
నాన్యః పన్థాయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వతః పరమాన్
నిత్యం విశ్వం నారాయణ
హరో.
విశ్వమేవేదం పురయస్తద్విశ్వముపదేవతే.
పదం విశ్వస్యాత్మేశ్వరగో శాశ్వతో శివమోచ్యుతం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణజగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా.
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్తి నారాయణ స్థితః.
అనంతమివస్సహ
రాజాదిరాంగామకామాయ మహ్యం
కామేశ్వరో వైశ్రవణాదురాజో సత్యం.
కుబేరాయ వై. ఓం తత్సర్వం
ఓం తత్పురోర్నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
త్వం యజ్ఞస్త్వం అహంకారస్త్వమింద్రస్త్వమోరుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
సంతదాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు నరో.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదాశివో.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
కాశీప్రాం భజేహమమ్మాం జగదీశ్వరీం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
మహాలక్ష్మి మహాకాళి మహాసర త్రిశక్తి స్వరూపిణి ఆమ్రణ సంభవ శ్రీ మావుళ్ళమ్మ దేవతైన సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. కళ్ళకద్దుకుని గరం మీద వేసేయండి అమ్మ అక్షతలు. మళ్ళీ రెండు అక్షరాలు చేత్తో పట్టుకోండి. ఎవరూ కూడా ప్రదక్షిణ చేయొద్దు, నమస్కారం చేస్తూ నుంచోండి అమ్మ. అలాగా యాని
తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణపదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః
త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తమేవ శరణం మమ సమర్పయామి.
తస్మాత్ కారణ
అన్ని కళ్ళకద్దుకుని గరం మీద వేసేయండి అమ్మా.
ఇప్పుడు నమస్కారం చేయండి అందరూ కూడా. అమ్మవారి స్వరూపాన్ని తలుచుకోండి, అమ్మవారికి చూడండి, నమస్కారం చేస్తూ చెప్పండి. ఉరస శిరస దృశ్య మనస వచస తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం యమితి మాం మత్వ క్షమస్వ పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవణ సంభవ శ్రీ అన్నపూర్ణ దేవి అలంకార రూపేణ శ్రీ మావుళ్ళమ్మ దేవత జోన్నమః సాష్టాంగ నమస్కార సమర్పయామి.
ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం యమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవన సంభవ శ్రీ అన్నపూర్ణ దేవి అలంకార రూపేణ శ్రీ మావుళ్ళమ్మ దేవత జోన్నమః సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
ఇప్పుడు మీ మనసులో ఉన్న కోరిక తలుచుకుని అమ్మవారికి నమస్కారం చేసుకుని మీ ప్లేస్లో మీరు కూర్చోండి అమ్మా. నుదుటిని బొట్టు పెట్టుకోండి అందరూ కూడా. పెట్టుకున్నాక ఆడవారు మాత్రం పసుపు కుంకుమ రెండు కలపండి. రెండు మీ మాంగళ్యాన్ని పెట్టుకోండి అమ్మా. పసుపు ఉత్తరంతో తీసుకోవాలమ్మా. పాలని కుడి చేతిలో తీసుకోండి, మూడు సార్లు లోపల తీసుకోండి. మేము అందరం చెప్తాం.
అకాలమృత్యుహరణం సర్వవ్యాపక్షేకరం గ్రామదేవతా స్వరూపిణి శ్రీ మావుళ్ళమ్మ దేవతా పాదోదకం పాపనం శుభం.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ మావుళ్ళమ్మ దేవతా పాదోదకం పావనం శుభం.
అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం గ్రామదేవతా స్వరూపిణి. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మావుళ్ళమ్మ దేవతా పాదోదకం పావనం శుభం.
సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ శుభం.
ఇప్పుడు కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ అన్ని విధాలుగా కూడా మీకు సమృద్ధిగా ఉండాలని చెప్పని, అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పని మీ అందరికీ ఇప్పుడు ఆశీర్వచనం చేస్తాం. మీరు నమస్కారం చేస్తూ మీ సంకల్పాన్ని తలుచుకుంటూ కూర్చోండి అమ్మా.
సుమనస్యమానో దివి దివి సుమనస్యమానో సుమనస్యమానో దివి
దివి దేవా దేవా దివి దివి దేవాః.
దేవా వసవో వసవో దేవా.
కూడా మీ శిరస్సు వేస్తాం. మీరందరూ కూడా వరుస క్రమంలో రండి.
మీరు వెనక్కి వస్తున్నారు ఇది
అంటే మన మాయగారి దగ్గర మాయగారు కూడా వెళ్ళిపోండి, మీకోసం వెళ్ళారు.
నేను వెనకరా,
అమ్మవారుగా కుమార్ గారు
లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి చేద్దాం.
అదే మీరు పట్టుకోండి, విగ్రహం లోపలికి పెడతాం కదా, జాగ్రత్త పట్టుకోండి. లోపలికి పెట్టాక గట్టిగా పట్టుకోండి.
ఏం ఏమవుతుంది ఏమవుతుంది చేసేద్దాం.
కవర్లో ఉంటాయి సార్.
తీసేవేం లేదు కానీ ఇందులో ఇప్పుడు
నమస్తే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నామండి. ఈ రోజున శరన్నవరాత్రుల భాగంగా ఈ రోజు నాలుగో రోజుకి చేరుకోవడం జరిగింది. ఈ రోజున అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈ రోజున ఉదయం ఆలయం శుద్ధి చేసుకుని ప్రాతకాలార్చన, బాలభోగ నివేదన, మంగళారతి సేవ, తదనంతరం ఏడు గంటలకి అమ్మవారి స్వరూపమైన గరగన పెట్టి ప్రత్యేక అభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే తొమ్మిది గంటలకి ముఖమండపంలో లక్ష కుంకుమార్చన జరుగుతోంది. అలాగే కళావేదిక మీద చండీ హోమం జరుగుతోంది. ఇటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా ఈ పదకొండు రోజులు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రోజున ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి నవదుర్గ అలంకరణ చేస్తూ ఉంటాం. ఈ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణలో విరాజిల్లుతున్నారు. ఆది భిక్షువైన శివునికి మొదట అన్న ప్రద అన్నప్రసాదం చేసిన తల్లే, కాశీలో వేసిన తల్లే అన్నపూర్ణామాత. ఈ అలంకరణలో ఉన్న ఆ తల్లిని కనుక మానవులందరూ కూడా దర్శించుకుంటే ఎటువంటి అన్నపానీయాలకు ఎటువంటి లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ రోజున అన్నపూర్ణాదేవి అలంకరణలో మామూలు దర్శించుకుంటే మనకి ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి అన్నపానాలకి కానీ వ్యవసాయంలో కానీ వ్యాపార ఉద్యోగాలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ రోజున అన్నపూర్ణాదేవి అలంకరణ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.
రెండు అక్షతలు తీసుకుని ఆవిడ వస్త్రాలు వేసేయండి. ద్వారా పరమేశ్వర ద్వారా పరమేశ్వరం ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభే ముహూర్తే మహాపుష్పరాణ్య నమస్కారం చేసుకోండి. ఇద్దరు కూడా చక్కగా ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ నిర్విఘ్నం. త్రీణి చక్రాలు స్వాహా. మహాగణపతయ ఇదం నమః.
జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే జయ మాతా మహారాజ్ఞీ జయ. భద్రాయ లీలా ప్రదాస్పదా సాంగాయ పరివారాయ వాహనాయ సాయుధాయ సుశక్తికాయ విష్ణుమాయాదిత్రయోవింశతి శక్తిసహితాయ శ్రీ మహాసరస్వతీ దేవతాయ నాగవల్లే మహాహుతిం హోష్యామి నమస్వాహ. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే జయ మాతా మహారాజ్ఞీ జయ చండీ పరదేవతకో జయ మావుళ్ళమ్మ తల్లికి జయ.
జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే జయ దాస్వాం సాంగాయే సురపారాయే స్వాహరాయే సాయే శక్తికాయై సింహవాహనాయై త్రిశూలవాసారణ్యై నాగవల్లే మహాహుతిం హోష్యామి నమస్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే జయ మాతా మహారాజ్ఞీ కీ జయ. ఋషిర్వాచ స్వాహా. ఓం దేవాదం ఓం దేవ్యా ఆధారభూతాయ సతతం నమః. నమః ప్రకృతే భద్రాయ వేదా ప్రదాస్తాం సాంగాయ సర్వారాయ సవాహనాయ సాయ సశక్తికాయ సర్వనారాయణీ దేవతాయ నాగవల్లే సర్వేదం పుష్పేర్భ్యర్చనం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. శాంతి కర్మణి సర్వత్ర తథా సుస్వప్రదర్శనే గ్రామీణాయ సశక్తికాయై శ్రీ బాలా త్రిపురసుందరీ దేవతాయై నాగవల్లీ మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే జయ మాతా మహారాజ్ఞీ కీ జయ మావుళ్ళమ్మ తల్లి కీ జయ చండీ పరదేవతకు జయ పార్వతీపతయే హర హర మహాదేవ హర. చండికాయై ఓం క్లీం ఋషిర్వాచ స్వాహా. ఏతద్దేవి శివాయై సతతం నమః. నమో ప్రకృతే భద్రాయే వేదా ప్రదాస్త సాంగాయే త్రివారాయ సవాహనాయ రాధాయ సశక్తికాయై అనంతకోటి శక్తికాయై శ్రీవిద్యాయై శ్రీ మహాత్రిపురసుందరీ దేవ్యై నాగ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి త్రిశక్తి స్వరూపిణ్యై గ్రామదేవతాయై ఆమ్రవన సంభవాయై శ్రీ మావుళ్ళమ్మ దేవతాయై నాగవల్లి జగద్వేదం కుంకుమాక్షతపుష్పేర్భ్యత్రం దైవం కదలీ ఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే జయ మాతా మహారాజ్ఞీ కీ జయ మావుళ్ళమ్మ తల్లి కీ జయ చండీ పరదేవతకు జయ నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. సమర్పయామి. అలా పట్టుకొని ప్రసాదం గృహ్ణామి పట్టుకొని ప్రసాదం అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్మా యజంతి సప్తయో నీరావృణస్వా ఘృతేన స్వాహా. అగ్నయే సప్తమదైదన్న మమ పూర్ణాహుతిముత్తమాం జహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి యథా ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. ఓం వసోర్థానాన్యహో దివసోర్మేధారా సదతి వా ఏషాహోజతే ఘృతస్య వా येन మేధారాపుష్పం లోకే పిన్వమానో ప్రతిష్ఠితాజ్యేన జహోజతే జోవాజ్యంతే జోవసోర్థారాదేజ సైవాస్మై తేజోవరుంధే లోకా మామైవ సోర్థారా కామానేవావరుంధేయం కామయేత ప్రాణానస్యాన్నాద్యం. ఓం శాంతి శాంతి శాంతి. ఇంద్రస్వరేణి దావాప్రాదో ప్రఖ్యాత సమీచ్యాః యమో రాజా బృహత్ప్రాతః చండీహవనేన యోగఫలం భగవతి సర్వాత్మికా సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణీ గ్రామదేవతాయాः ఆమ్రవన సంభవ శ్రీ మావుళ్ళమ్మ దేవతా దివ్యచరణారవిందార్పణమస్తు. యజ్ఞేశ్వర సుప్రీణాదు యజ్ఞేశ్వరార్పణమస్తు.
ఓం శ్రమతే మహాగణానాం
గణానాం గణపతిగో హవామహే కవిం కవీనాముపశ్రవస్తవం జ్యేష్ఠరాజం
దేవానాం దేవానాం వసంత వసంత దేవానాం దేవానాం కవయో కవయో దేవానాం దేవానాం కవయః కవయ పాద్యవాస పాద్యవాస కవయ కవయ పాద్యవాసః.
తథాస్తు.
పరిపూర్ణమస్తు. ధాన్యం ధనం పోగొట్టలాభం జగదంబ పరం వ్యాపార.
సకల కళాపూర్ణ అఖండ నిరాశ్రయ శుభం శ్రీ మావుళ్ళమ్మ దేవత పరిశుభ్ర మనోకాంత.
వేసాయి. అక్కడ వేసేయండి, చూడకలా. దండం పెట్టుకోండి.